Welcome to TPN news. పర్మిషన్ లేకుండా నడుపుతున్న స్కూళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలి. బీసీ సంఘం శ్రీ చైతన్య స్కూల్ను సీజ్ చేసిన విద్యాధికారులు. జిల్లాలో విచ్చలవిడిగా పర్మిషన్ లేకుండా స్కూల్ నడుపుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న విద్యా సంస్థలను సీజ్ చేయాలన్నారు బీసీ సంఘం నాయకులు. భువనగిరి టౌన్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్కు పర్మిషన్ లేకుండా క్లాసులు నిర్వహిస్తున్నారు.
డిఈఓ నారాయణ రెడ్డికి బీసీ సంఘం విషయం తెలియజేస్తే ఎంఈఓ నాగేశ్వరరెడ్డిని పంపి శ్రీ చైతన్య స్కూల్కు సీల్ విధించడం జరిగింది. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రామ్దేవ్ మాట్లాడుతూ, జిల్లాలో ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యార్థులు రక్తం తాగుతున్నారు. బుక్ ఫీజు అని, బడి ఫీజు అని, బస్సు ఫీజు అని, ట్యూషన్ ఫీజు అని, డొనేషన్ ఫీజు అని ప్రైవేట్ విద్యా సంస్థలు దోచుకుంటున్నారు. స్కూల్లో ఎలాంటివి అమ్మొద్దని గైడ్ లైన్స్ ఉన్నా అవి పెడ చెవిన పెట్టి సొమ్ము చేసుకుంటున్నారు. పేదల సొమ్మును 2005 ఫీజు నియంత్రణ చట్టం అమల్లో ఉన్నా అవన్నీ పట్టించుకోకుండా విద్యార్థులు రక్తం తాగుతున్నారు. అలాంటి ప్రైవేట్ విద్యా సంస్థలను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని, విద్యాశాఖ మంత్రి నియమించి ప్రభుత్వ స్కూల్లో మెరుగైన వసతులు కల్పించాలని, ప్రభుత్వం వెంటనే ఫీజు నియంత్రణ చట్టం అమలు తీసుకొచ్చి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో బీసీ సంఘం రాష్ట్ర నాయకులు గుండెబోయిన సురేష్, బీసీ విద్యార్థి సంఘం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు కొండే కోటేశ్వరి, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు శంకర్ యాదవ్, ఉమ్మడి జిల్లా బీసీ యువజన సంఘం నాయకులు ఎడ్ల మహాలింగం, మహేందర్ గౌడ్, వనిత, దర్శన్, ముదిరాజ్, వెంకట్ ప్రజాపతి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.